కూడా అర్ధరాత్రి టెంపుల్లో వింత వింత అరుపులు అండ్ నాట్యం చేస్తున్నట్టు సౌండ్స్ వస్తుంటే ఎవరికైనా సరే. హాయ్, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు అందరూ? నైట్ టైం అది కూడా అర్ధరాత్రి టెంపుల్లో వింత వింత అరుపులు అండ్ నాట్యం చేస్తున్నట్టు సౌండ్స్ వస్తుంటే ఎవరికైనా సరే భయం అనేది వేస్తుంది. అది జనరల్ థింగ్. అట్లీస్ట్ ఏంటి అని చెప్పి చూడ్డానికి కూడా ఇష్టపడరు, అంటే అంత ధైర్యం కూడా సరిపోదన్నమాట. సో అందుకని చెప్పేసి ఆ భయంతో ఆ ఊరి వాళ్ళంతా చాలా వరకు ఆ ప్లేస్ని వదిలిపెట్టి వేరే ప్లేస్కి అయితే వెళ్ళారనమాట. వింత వింత శబ్దాలు, అరుపులు ఇలా రావడానికి రీజన్స్ అంటూ ఏంటి? దయ్యాలు చేస్తున్నాయా, దేవతలు చేస్తున్నారా, ఈ రెండు కాక మనుషులే కావాలి అని చెప్పి దేనికోసమైనా చేస్తున్నారా అని చెప్పి తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని ఫుల్గా చూడండి. సో మీకు ఫుల్గా చూస్తే అర్థమైద్ది ఏంటి అని చెప్పేసి, కాన్సెప్ట్ ఏంటి అని చెప్పేసి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోలు వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్ని అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక గుడి విషయానికి వస్తే ఈ గుడి ఆంధ్రాలోని కర్నూలు డిస్టిక్లో కృష్ణగిరి మండలానికి 15 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఈ గుడి పేరు చుంచు ఎర్రగుడి. అసలు గుడి పేరు వింటుంటేనే కొంచెం ఏదోలాగా ఉంది కదా. ఈ గుడిని అయితే చోళులు కట్టించారనమాట. సో అప్పట్లో ఈ ప్లేస్ మొత్తాన్ని కూడా చోళులు పరిపాలించారు. తమిళనాడు కావచ్చు, ఇవన్నీ కూడా చోళరాజ్యం కిందకే వచ్చాయన్నమాట. సో ఆ టైంలో ఈ గుడి మొత్తాన్ని కూడా ఒకే ఒక్క సింగిల్ రాయితో కట్టించారంట. సో ఈ గుడి కింద ఎన్నో రహస్య మార్గాలు, రహస్య గదులు కూడా ఉన్నాయంట. అండ్ అంతేకాకుండా ఈ గుడి నుంచే అర్ధరాత్రి వేళలో సౌండ్స్, నాట్యం చేస్తున్నట్టు శబ్దాలు కూడా వస్తూ ఉండేవన్నమాట. సో ఈ గుడి మొత్తం కూడా చాలా వరకు రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి ఈ గుడి పేరు చుంచు ఎర్రగుడి అని చెప్పేసి పేరైతే వచ్చింది. కానీ దీనికైతే ముందు పేరు శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి అనమాట. అసలు కర్నూలు డిస్టిక్లో ఉన్న చుంచు ఎర్రగుడికి తమిళనాడులో ఉన్న తంజావూరు అండ్ చిదంబరం టెంపుల్కి ఉన్న సంబంధం ఏంటి అని అంటే, అప్పట్లో ఈ ప్రాంతాన్ని మొత్తం చోళులు పరిపాలించేవాళ్ళు. 11వ శతాబ్దంలో చోళ వంశ రాజైన రాజేంద్ర చోళుడు తంజావూరులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని అయితే కట్టించారు. ఇది ప్రపంచంలోనే ఎంతో గొప్పది, అంతేకాకుండా చాలా ప్రాచీనమైనది కూడా అన్నమాట. సో చోళ వంశంలో ఆ రాజులు ఉన్నప్పుడు వాళ్ళ రాజధానిగా తంజావూరు ఉండేది. కానీ తంజావూరు నుంచి వాళ్ళ రాజధానిని కాంచీపురంకి షిఫ్ట్ చేయాలి అని చెప్పి అనుకుని రాజేంద్ర చోళుడు ఈ విషయాన్ని మొత్తం కూడా భద్రుడికి చెప్తాడు. భద్రుడు ఎవరు అంటే రాజేంద్ర చోళుడు సైన్యాధ్యక్షుడు. సో అతనికి చెప్పారు, ఇలా మనం రాజ్యాన్ని రాజధానిని షిఫ్ట్ చేయాలనుకుంటున్నాం కాంచీపురంకి అని చెప్పేసి ఆ బాధ్యత మొత్తం కూడా సైన్యాధ్యక్షుడైన భద్రుడికి చెప్పారు. సో అంటే ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న సంపద మొత్తం కూడా తంజావూరు నుంచి కాంచీపురంకి చేర్చుకోవాలి. సో ఈ విషయాన్ని పాండ్యులకి చేరిపోయింది. ఎలా అయినా సరే పాండ్యులకైతే చేరిపోయింది ఈ విషయం. సో పాండ్యులు ఎలాగైనా సరే చోళ చోళుల దగ్గర ఉన్న సంపదను దోచుకోవాలి అని చెప్పేసి ఒక ప్లాన్ వేశారు. ఈ విషయాన్ని చాలా తెలివైన భద్రుడు కొంచెం గ్రహించాడు. మేబీ ఇలా జరిగే ఛాన్సెస్ ఉంటాయేమో, వాళ్ళు మా మీద అటాక్ చేస్తారేమో అని చెప్పేసి భద్రుడు వాళ్ళ దగ్గర ఉన్న సైన్యాన్ని రెండు విభాగాలుగా చేశారు. అంటే 2 టీమ్స్గా చేశారనమాట. సో ఒక టీం దగ్గర మాత్రం ఎలాంటి హంగు ఆర్భటాలు లేకుండా వాళ్ళ దగ్గర ఉన్న సంపదను మొత్తం ఆ టీంతో పంపించేశారు ఒక వేలో. ఇంకో టీంతో మాత్రం నిజంగా అక్కడ సంపద ఉన్నట్టు అన్నట్టే క్రియేట్ చేసి సో వాళ్ళని ఇంకొక వేలో అయితే పంపించారు. సో పాండ్యులు అనుకున్నట్టుగానే వాళ్ళ మీద అటాక్ చేశారనమాట. అటాక్ చేసిన తర్వాత వాళ్ళకైతే సంపద దొరకలేదు. ఎందుకంటే భద్రుడు తెలివిగా ఆలోచించి ముందుగానే సంపదను మొత్తం కూడా ఒక వేలో అయితే పంపించేశారు కదా. కానీ ఈ పాండ్యులకి ఈ విషయం తెలియదు, అటాక్ చేశారు, కానీ సంపద దొరకలేదన్నమాట. భద్రుడు చేసిన పని వల్ల పాండ్యులకి సంపద దొరకలేదు అన్న కోపంతో సైన్యాన్ని చిత్రహింసలు పెట్టారు. అంతేకాకుండా భద్రుణ్ణి వాళ్ళతో తీసుకుపోయి చిత్రహింసలు పెట్టినా సరే భద్రుడు కొంచెం కూడా నిజం చెప్పలేదంట, సంపద ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి. ఆ కోపంతోనే వాళ్ళు భద్రుడిని అయితే చంపేశారు. అండ్ రాజేంద్ర చోళుడైతే చాలా ట్రై చేశారు భద్రుణ్ణి పాండ్యుల దగ్గర నుంచి విడిపించడానికి, బట్ యూజ్ లేకుండా పోయింది. సో ఫైనల్గా అసలు సంపద ఎటుపోయింది అని అంటే, సంవత్సరాల తర్వాత పురావస్తు శాఖ వాళ్ళకి కేరళలోని పద్మనాభ స్వామి గుడిలో రహస్య మార్గాలు, రహస్య గదులు అండ్ అంతులేని విలువైన సంపద ఉంది అని చెప్పి తెలుసుకున్నారు. అదేవిధంగా అప్పట్లో ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా చోళులు పరిపాలించారు కదా, తంజావూరులో కూడా మేబీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయేమో అని చెప్పేసి అక్కడ కూడా తవ్వకాలు అయితే జరిపారు. కాకపోతే వాళ్ళకి అక్కడ సంపద అయితే ఏం దొరకలేదు, కానీ ఒక రాగి పలక అయితే దొరికిందనమాట. సో అందులో ఏముంది అంటే సంపద కాంచీపురంకి చేరలేదు అని చెప్పేసి ఉంది. సో అప్పట్లో జరిగిన అటాకింగ్లో ఏముంది అని అంటే, నార్మల్గా తంజావూరు నుంచి కాంచీపురంకి చేరాలి అని అంటే 2 వేస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి తంజావూరు నుంచి కుంభకోణం అండ్ చిదంబరం నుంచి మనం కాంచీపురంకి రీచ్ అవ్వచ్చు. ఇంకొక వే వచ్చేసి తూత్తుకూడి అండ్ అరియాలూరు నుంచి మనం కాంచీపురంకి రీచ్ అవ్వచ్చు అనమాట. సో పాండ్యులు చోళుల మీద అటాక్ చేసింది ఒక వేలో, ఆ వే వచ్చేసి అరియాలూరు అండ్ తూత్తుకుడి. ఆ వేలో అటాక్ చేస్తే వాళ్ళకి అక్కడ సంపద దొరకలేదు. సో ఆ కోపంతోనే వాళ్ళు వాళ్ళని చంపేశారనమాట. సో ఆ కోపం అనేది ఉంటుంది కదా వాళ్ళకి. ఇంకా సంపద మొత్తం ఇంకొక వేలో వెళ్ళుంటుంది అనమాట. సో ఆ వే వచ్చేసి కుంభకోణం అండ్ చిదంబరం. సో మేబీ సంపద అంతా కూడా చిదంబర చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఉండి ఉండవచ్చు అని చెప్పేసి అనుకున్నారు. సంపద అన్నది ఎక్కడ ఉందో ఎటుపోయిందో ఎవ్వరికి ఇప్పటి వరకు అయితే అంతు చిక్కలేదు. అది ఒక చిదంబర రహస్యంగానే ఉండిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి చిదంబర రహస్యం అని చెప్పి అంటూ ఉంటారు. ఇప్పటి వరకు ఆ సంపద అయితే దొరకలేదు. మేబీ దొరికితే అది మన గవర్నమెంట్కి అయితే ఎంతో యూజ్ అవుతుంది.
ఎంతైనా సరే ప్రపంచంలో లేని ఎన్నో అద్భుతాలు, వింతలు, ప్రాచీనమైన ప్రాముఖ్యమైన కట్టడాలన్నీ కూడా మన ఇండియాలోనే ఉన్నాయి. సో అప్పట్లోనే వీళ్ళు ఎంతో గ్రేట్ కదా, ఎలాంటి టెక్నాలజీ కూడా యూజ్ చేయకుండా ఇలా రహస్య మార్గాల్ని, ఇలా టెంపుల్స్ని కట్టారంటే మన ఇండియాలో ఉన్న పీపుల్ అయితే చాలా గ్రేట్ పీపుల్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel. అంతేకాకుండా మీలో ఎంతమంది కాంచీపురం టెంపుల్ని అండ్ చిదంబరం టెంపుల్ని విజిట్ చేశారో కామెంట్ చేయండి అండ్ మీ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and do subscribe to our channel. సరే మరైతే ఉంటాను, బాయ్.